Hi friends, welcome to our channel George connecting vlogs.
Okay friends.
ఇక్కడ సీను ఉన్నాడు, కొండయ్య ఉన్నాడు, దానికి మించిన <laughs> పోటుగాడు ఉన్నాడు. వెంకటేష్ హాయ్ చెప్పు మచ్చా.
హాయ్.
ఆయా హాయ్ ఎవరు కూర్చోట్లేదు రేడా.
హాయ్.
సరిగానే ఇట్రా దగ్గర ఒకరు పద్యం చెప్పా.
ఎరా వచ్చిదా?
విశ్వదాభిరామ
ఎన్ని మళ్ళీ చెప్పింది నీకు నీకు ఇస్తారు రామా.
చెప్పు చెప్పు. అట్టు కాదురా. ఉప్పు కప్పు రంబు
ఉప్పురమ కంప కంపరము
రే సిరీస్ చెప్పు మచ్చా. ఉప్పు కర్పూరంబు
ఉప్పురమ కర్మ పరమ
నొక్క పోలికి నుండు
నప వాళ్ళ కాదు.
సరే. చూడ చూడ రుచుల
సోల సోల రుస
జాడ వేరయ్యా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా,
జడరయ్య పురుషుల్లో పురుషులో ఉన్న పురుషులో ఉన్న వాళ్ళు తెలియా
పురుషులందు
పురుషులు అందరూ బాగున్నారా?
పుణ్య పురుషులు వేరయ్యా.
పుణ్య పురుషుల ఏరియా ఇస్తారామ రామ ఇస్తారామ
విశ్వదాభిరామ విశ్వదాభిరామ విను విశ్వదాభిరామ
ఇస్తారామ రామ
విశ్వదాభిరామ
ఇస్తారామ నా రాజు
ఇటు తిరుక్కో ఇటు తిరుక్కో. విశ్వదాభిరామ
ఇస్తారామ నాకు తెలియదు.
వినురవేమ.
ఇదే రామా
మేడిపండు చూడ మేలుమయుండు,
మీరు మీరు నుండి
మేడి పండు చూడ మేలుమయుండు.
నా వల్ల
ఈరోజా మేడి పండు చూడ మేలుమయుండు,
వేరు చూడండి,
పొట్ట విప్పు చూడ పురుగులుండు,
పొట్ట పురుగు చూడండి,
పొట్ట విప్పు చూడ పురుగులుండు,
పట్ట ఇర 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 చేసి పురుగు చూడండి.
పొట్ట ఎరదీసి పురుగులు చూడండి. రే రే లీరా లీరా. విశ్వదాభిరామ
ఇస్తారా రామ ఇస్తా
విశ్వదాభిరామ
ఇస్తారా రామ రామ
వినురవేమ.
ఎన్నదా రామ సంస్కృతం
సంస్కృతం సంస్కృతం
సంస్కృతం
సంస్కృతం కృతజ్ఞతలు.
సంస్కృతం కొత్త కొత్తలో
జోరరి కృతజ్ఞతలు
కొత్త కొత్తలో
కృతజ్ఞతలు.
కొత్త కొత్తలో
రే సీరియస్ చెప్పురా.
కానీ నాకు నోరు తిరుగుతుందిగా.
కృతజ్ఞతలు.
కొత్త కొత్తలో నాకన్నా నోరు తిరుగుతుంది. చెప్ప చెప్పండి, మేము చదువుకున్నామా?
భాష కావాలి చేస్తాడా.
మేము చదువుకున్నా చెప్ప చెప్పండి. చదువు డి డి డి
చెప్పలేను.
శ్రేయస్కరం శ్రేయస్కరం
షేర్ కత్తం షేర్ కత్తం
శ్రేయస్కరం
షేర్ కత్తం
కృతజ్ఞతలు.
కొత్త కొత్తలో అది మనం చదువుకుంటే అవన్నీ వచ్చేది మాకు.
సరేలే, ఏదో fun అంతే, ఏమన్నా వద్దు.
ఏదో ఒకటే చ- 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 చదివినామా, అది చేసేది నేను చెప్తున్నావా?
సరే మంచి ఒకటే ఎక్కం చెప్పా, ఒకటే ఎక్కం చెప్పా.
ఆ? ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఆహా, ఒకటే ఎక్కం.
ఒకటే ఐటమా?
ఆ.
ఒకటి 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 రెండు రెండు మూడు నాలుగు ఐదు ఆరు అండి వచ్చింది. ఒకటి ఒకటి రెండు వచ్చింది.
ఆ?
ఒకటి ఒకటి ఒకటి.
కృతజ్ఞతలో చెప్పా.
కొత్త కొత్త.
వద్దులేరా నాయన.
ఇంకా అదే మేము నోరు దొరుకుతుంది మాకు మాట. నోరు దొరికితే మాకు చెప్తాం మేము. నోరు దొరికిపోతే మేము ఏం చేసిపా?
సరే, ఒక కవిత్వం చెప్తానంటావా? ఓకే.